మేషరాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. తృతీయంలో చంద్రుడు, అష్టమంలో శుక్రుడు, లాభంలో రాహువు. మనోబలంతో పనిచేసి మంచి ఫలితాలని సాధిస్తారు. ఆర్థిక అంశాలు లాభదాయకంగా ఉంటాయి. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పనులను వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే చేసుకుంటూ ముందుకు సాగితే మేలు చేకూరుతుంది. విజయాలను సాధించే క్రమంలో ఏకాగ్రతను పెంచండి. అలాగే కీలక అంశాలలో అజాగ్రత్తగా ఉండకండి. బాధ్యతాయుతంగా ముందుకు సాగితే లక్ష్యాలను త్వరగా పూర్తి చేసుకుంటారు. అనవసరమైన విషయాల్లో కలగజేసుకోవద్దు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. శ్రమ పెరగకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే మేలు జరుగుతుంది. వృధా ప్రయాణాలతో కాలహరణం కాకుండా చూసుకోండి. సమయం చాలా విలువైనదని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగితే ప్రతి అంశంలోనూ మేలు చేకూరుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో ప్రేమగా వ్యవహరించండి. మిత్రుల సహాయ సహకారాలతో ముందుకు సాగండి. అంతా శుభమే జరుగుతుంది.